హాయ్, హలో, నమస్తే, welcome to C M D news. నా పేరు కామాక్షి. ఈ రోజు అయితే మనం టీడీపీ కార్యాలయం దగ్గర అయితే ఉన్నామండి. టీడీపీ ప్రభుత్వం గెలిచిన తర్వాత కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసి ఈనాటికి సంవత్సరమైన సందర్భంగా అయితే ఈరోజు పెద్ద ఎత్తున టీడీపీ కార్యాలయంలో అయితే భారీ కేక్ కట్ చేసి అయితే ఇక్కడ సంబరాలు అయితే జరుపుకుంటున్నారు. ఇక్కడ వాతావరణం అంతా కూడా చూసుకున్నట్లయితే ఒక పండుగ వాతావరణం అయితే నెలకొని ఉంది. ఇక్కడ ప్రజెంట్ అయితే మనతోటి కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు అయితే మనతోనే ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, టీడీపీ ప్రభుత్వం గెలిచిన సంవత్సర కాలంగా ఈరోజు మీరు ప్రమాణ స్వీకారం చేసిన సంవత్సరం పూర్తయిన సందర్భంగా CMD NEWS బృందం నుంచి మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను సార్.
Thank you అమ్మా, thank you.
అదేవిధంగా ఈరోజు ఈ రోజుకి సంవత్సరమైన సందర్భంగా సంవత్సరం నుంచి కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు అనేవి జరుగుతూ ఉన్నాయి. ఈ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా ప్రజలకి తెలిసే విధంగా మీ నోటి నుంచి.
ముఖ్యంగా ఫ్రంట్ ప్రభుత్వం ఏర్పడి మా గురువులు, మా దైవం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేసి ఈ రోజుకి సంవత్సర కాలం పూర్తవుతున్నటువంటి తరుణంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి నేటికి సంవత్సర కాలం పూర్తయింది. ఈ సంవత్సర కాలంలో చెప్పిన మాట మీద నిలబడి మొదటిసారి ఐదు అంశాల మీద తొలి సంతకం చేసినటువంటి ఏకైక ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు. విధ్వంసమైనటువంటి ఆంధ్ర రాష్ట్ర ప్రగతిని, ఆంధ్ర రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని ఘాటిలో పెడుతూ ప్రజలకి దగ్గరవుతూ నిరంతరం ప్రజలతోనే మమేకమవుతూ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఘోరాతి ఘోరంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా చెప్పిన మాట మీద నిలబడి ఈరోజు ఎన్నో పథకాలను ప్రజలకు చేర్చిన వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజున తల్లికి వందనం, ఈరోజు స్కూల్స్ రీఓపెన్ అవుతున్న తరుణంలో ఎవరైతే అకాడమిక్గా పిల్లలు చదువుకుంటున్నారో వాళ్ళందరికీ ఆసరాగా ఉండాలి, వారికి చేయూతగా ఉండాలి అనే ఉద్దేశంతో ఈ రోజున ఎనిమిది వేల నూట యాభై తొమ్మిది కోట్ల రూపాయలు సుమారు అరవై ఏడు లక్షల మంది విద్యార్థులకు సంబంధించిన తల్లుల అకౌంట్లో ఈ రోజున అమౌంట్ వేయటం అంటే ఇది ఒక చారిత్రాత్మక ఘట్టం. అది ఒక్క ఫ్రంట్ ప్రభుత్వ విజయం, అదే చంద్రబాబు నాయుడు అంటే. అదేవిధంగా సూపర్ సిక్స్లో చెప్పినటువంటి పథకాలన్నింటినీ ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ సూపర్ సిక్స్కి సంబంధం లేకుండా ఉన్నటువంటి అన్నింటినీ కూడా అమలుపరుస్తూ దాదాపు ఈ ఒక్క సంవత్సర కాలంలోనే గత ప్రభుత్వం చేసిన అప్పులన్నింటిలో కూడా దాదాపు అరవై ఐదు వేల కోట్ల రూపాయలను ఈ రోజున బాకీలు తీర్చినటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే ఒక్క చంద్రబాబు నాయుడు గారే. ఆయనను నమ్మి ఈ రోజున దాదాపు ఎనిమిది లక్షల కోట్ల పెట్టుబడులు పెట్టేటువంటి సంస్థలు ఈరోజు ఆంధ్రప్రదేశ్కి వస్తున్నాయి అంటే దానికి కారణం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఆయన ఆశీస్సులతో, ఆయన యొక్క ఆలోచన మేరకు ఆంధ్రప్రదేశ్ ప్రగతి పథంలో నడుస్తుందని సంవత్సర కాలంలోనే ఆయన చూపించిన బాట, ఆయన చూపించిన అభివృద్ధి రాబోయే ఐదు నాలుగు సంవత్సరాల కాలంలో ఇంకా ఇంత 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 ఒత్తిడింత అన్నట్టుగా ఆంధ్రప్రదేశ్ ప్రగతి ముందుకు పోతుందని ఫ్రంట్ నాయకత్వంలో ఒకవైపున మోడీ గారు, రెండో వైపున పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు అందరూ కూడా ఆయనకు అండగా ఉండగా ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ముందుకు పోతుంది. ఈ మంచి ప్రభుత్వాన్ని ప్రజలందరూ కూడా ఆశీర్వదిస్తున్నారు కాబట్టి ఈ సంవత్సర కాలంగా ప్రకృతి కూడా పులకించి, ప్రకృతి కూడా ఈ రోజున వర్షాల రూపంలో ప్రభుత్వానికి సపోర్ట్ ఇస్తుందంటేనే ఆయన చేసే పరిపాలన మీద, ప్రభుత్వం చేసేటువంటి పరిపాలన మీద ప్రకృతి ఎలా ఉందో మనకు అర్థమవుతుంది. ఈ సందర్భంగా ప్రజానికాన్ని అందరినీ కూడా కోరుకునేది, మన ఆలోచన ఒక తప్పుడుతనానికి దారి తీయకూడదు. మన ఆలోచన ఒక మంచి ప్రభుత్వానికి నాంది పలకాలి. అందరం కూడా చంద్రబాబు నాయకత్వాన్ని బలపరచాలి. చంద్రబాబు ఆరోగ్యంగా ఐశ్వర్యంగా ఉంటూ ఈ రాష్ట్రాన్ని నడిపేందుకు ఆయనకి ధైర్యాన్ని, మనోధైర్యాన్ని, శక్తిని ఇచ్చే విధంగా మనందరం కూడా పూజలు చేయాలని, ఆయన ఉన్నంతకాలం ఈ ఆంధ్రప్రదేశ్ ప్రగతికి ఎటువంటి లోటు రాకుండా ఈ ఆంధ్రప్రదేశ్ ముందుకు పోతుందని వారి నాయకత్వంలో, వారి సూచనలతో, వారితో నడిచేటువంటి భాగ్యాన్ని కల్పించిన కావలి ప్రజానీకానికి, కావలి ఓటర్ మహాశయులకి, ముఖ్యంగా నాను నమ్మి నాతో నడుస్తున్న తెలుగుదేశం కార్యకర్తలకి, బీజేపీ జనసేన నాయకులందరూ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ ఈ సంవత్సర కాలం కావలికి చేసిన అభివృద్ధి జరిగిందంటే అది ఒక్క చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబు గారి కృషి అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా.
సార్, చూసుకున్నట్లయితే సంవత్సర కాలంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. అదేవిధంగా మీ సొంత నిధులు వెచ్చించి కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. జరగబోయే నాలుగు సంవత్సరాల కాలంలో ఇంకా ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగబోతున్నాయి?
ముఖ్యంగా రాష్ట్రం వివిధ నియోజకవర్గాలు ఒక ఎత్తు అయితే కావలి నియోజకవర్గం ఆదరణకి, రాక్షస ప్రభుత్వానికి బలైనటువంటి నియోజకవర్గం. రౌడీజం, గూండాయిజం, బెదిరింపులు, ఆస్తులు ఉన్నాయని ప్ర తెలిస్తే ఈ ఆస్తుల్ని ఎక్కడ లాక్కుంటారని రోడ్డుకి ప్రజలకి, నాయకులకి కనిపించకుండా తిరిగిన పరిస్థితి. గంజాయి, సింగిల్ నెంబర్ లాటరీలు, క్రికెట్ బుకీలు. ఇది గత ఐదు సంవత్సరాల కావలి పరిపాలన. వాటన్నిటికీ స్వస్తి పలుకుతూ ఈ రోజున సుపరిపాలన దిశగా కావలి నడిచింది అనే విషయాన్ని నాకు మానసిక సంతృప్తిని ఇస్తుంది. ప్రభుత్వ అధికారులు, పోలీసు యంత్రాంగం, రెవెన్యూ యంత్రాంగం, వివిధ రంగాలకు సంబంధించినటువంటి అందరు అధికారులు, ముఖ్యంగా మున్సిపాలిటీ అధికారులు అందరూ సమిష్టి వల్ల ఈరోజు కావలిలో ఈ ఒక్క సంవత్సర కాలంలోనే ఎనలేని అభివృద్ధి కార్యక్రమాలు దశగా మనం అడుగులు వేయటం జరిగింది. ఈరోజు కావలి ప్రశాంతంగా ప్రజలు జీవించడానికి అన్ని సదుపాయాలు ఈరోజు ఉన్నాయి కాబట్టి ఈరోజు కావలి చాలా ప్రశాంతంగా ఉందని కూడా తెలియజేస్తున్నా. ముఖ్యమంత్రి వర్యుల యొక్క ఆశీస్సులతో ఈ రోజున మనకి అన్ని రకాల ఇండస్ట్రీస్ కూడా కావలికి రాబోతున్నాయి. వాటన్నిటిని స్వాగతించబోతున్నాం. రాబోయేటువంటి నాలుగు సంవత్సరాల కాలంలో మన యువతకి బ్రహ్మాండమైనటువంటి ఉపాధి కల్పన, ఉద్యోగ కల్పన కూడా నెరవేరబోతున్నటువంటి తరుణం కూడా ఈ ప్రభుత్వం వల్ల నెరవేరబోతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా.
సార్, కావల్లో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నా కానీ ప్రజల్ని తప్పుదోవ పట్టించే విధంగా మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఎన్నో ప్రెస్ మీట్లు పెట్టడం జరుగుతోంది. దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
వెలుగు ఉన్న దగ్గరే చీకటి ఉంటుంది, పగలున్న దగ్గరే రాత్రి ఉంటుంది, వెన్నెల ఉన్న దగ్గరే అమావాస్య ఉంటుంది. ఈ కావలి మొత్తం వెలుగుతో, వెన్నెలతో, పగలతో నిండిపోయినటువంటి కావలిని అమావాస్య దిశగా, చీకటి దిశగా తీసుకుపోవాలన్నటువంటి ఆలోచన వారిది. దీన్ని ప్రజలు తృణప్రాయంగా నెట్టేశారు. డెబ్బై ఎనిమిది సంవత్సరాల చరిత్రలో ఏ నాయకుడికైనా పరాభవాన్ని తనకిస్తే, కానీ ఈరోజు తగుదనమ్మని రోడ్డెక్కి ఈరోజు మాట్లాడుతున్నారు. మే ఈ ప్రభుత్వం చేతల ప్రభుత్వం, మాటల ప్రభుత్వం కాదు. మాటలు చెప్పడం కాదు, చేసి చూపించడమే చా ముఖ్యం. నేను తక్కువగా మాట్లాడతా, ఎక్కువగా పనులు చేస్తా. కావలి పట్టణ నియోజకవర్గ ప్రజల యొక్క ఆదరాభిమానాలు నా వైపు మెండుగా ఉన్నాయి, నిండుగా ఉన్నాయి. ధర్మం వైపు ప్రజలందరూ నడుస్తున్న తరుణంలో ఇటువంటిలు హీరోలు పక్కన విలన్లు ఉంటారు. కాబట్టి విలన్ల గురించి మనం ఆలోచిస్తే హీరో అనేవాడు వెనకబడతాడు. కాబట్టి నా ఉద్దేశం వల్ల కావలి అభివృద్ధి, ప్రజలే హీరోలు, వాళ్ళ వైపున అండగా నిలబడడం నా ధర్మం తప్ప అటువంటి వ్యక్తుల గురించి ఆలోచించే ఆలోచన కూడా నాలో లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ప్రజలందరూ కూడా ఒకే మాట అయితే నినాదంగా చెప్పుకుంటున్నారు, చెప్పిందే చేస్తాడు, చేసేదే చెప్తాడన్న ఒక నినాదంతో. మీనింగ్ వేరేనే కానీ కానీ పని మాత్రం ఒకటే అని చెప్పి ప్రజలందరూ కూడా గట్టిగా నమ్ముతూ ఉన్నారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే పెద్ద ఎత్తున కూడా ఎంతో మంది టీడీపీ నాయకులు, అదేవిధంగా కూటమి నాయకులు కూడా ఇక్కడికి చేరుకొని భారీ కేక్ని కట్ చేసి ఈరోజు ఎమ్మెల్యే కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి కూడా ఈరోజు సన్మానం చేయడం జరిగింది. అదేవిధంగా ప్రజలందరూ కూడా ఎంతో ఆనందోత్సాహాల మధ్య కూడా మునిగిపోయారు. కెమెరామ్యాన్ వినోద్ తోటి కామాక్షి, టీడీపీ కార్యాలయం దగ్గర నుంచి Kavali.
Devi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.